Kosigi మండలం బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో వ్యవసాయ అధికారులు ఏర్పాటు చేసిన మంత్రాలయం నియోజకవర్గంలోని లబ్ధిదారులకు రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రాలయం టిడిపి ఇన్ఛార్జ్ ఇన్ రాఘవేంద్రరెడ్డి గారు హాజరై మంత్రాలయం నియోజకవర్గ 4 మండలాల లబ్ధిదారులకు రాయితీపై వ్యవసాయ యంత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయం నియోజకవర్గం 4 మండలాల ఏవోలు, మంత్రాలయం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి, పెద్దకడబూరు మండలం టీడీపీ సీనియర్ నాయకులు రమాకాంత్ రెడ్డి, కోసిగి మండల టీడీపీ సీనియర్ నాయకులు ముత్తారెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, వక్రాణి వెంకటేశ్వర్లు, నాడిగేని అయ్యన్న, మాణిక్ రాజు, బీజేపీ రాముడు, 4 మండలాల కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
మళ్ళా ఇది రైతుల పండగ. మనం మన ఇంట్లో ఏదైనా అరిష్ట జరిగితే ఒక పండగను కోల్పోతాం. అలాంటిది గత 5 సంవత్సరాల క్రితం అరెస్ట్ జరిగిన, రాష్ట్రానికే అరెస్ట్ జరిగినటువంటి గత ప్రభుత్వం చేసిన రైతులకు ఏమైనా చేసింది అంటే ఏమీ లేదు. అలాంటిది మళ్ళా మన చంద్రన్న వచ్చిన తర్వాత రైతులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందంటే అది మన చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి 4 మండలాల నాయకులకు, 4 మండలాల వ్యవసాయ అధికారులకు, అదేవిధంగా 19లో చేపట్టినటువంటి పథకాలు మళ్ళీ ఈరోజు ప్రతి పథకాన్ని కూడా, రైతులకు సంబంధించిన ప్రతి పథకాన్ని కూడా ముందుకు తీసుకొస్తుందని చెప్పి రైతులకి తెలియజేస్తున్నా. గత ప్రభుత్వం చిన్న సన్నకారు రైతులను విస్మరించింది. మన ప్రభుత్వం గుర్తించి ఈరోజు చిన్న సన్నకారు రైతులకు కూడా పనిముట్లు ఇవ్వడానికి ముందుకొచ్చిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మొన్న ఈ బడ్జెట్లో మన నియోజకవర్గానికి 43,29,000 రూపాయలు రావడం జరిగింది. మళ్ళా రైతులు ఎక్కువ ఈ సామాన్లు మూడు మడకలు అయితేనేమి, టిల్లర్లు అయితేనేమి, ఇంకా రకరకాల పంపులు అయితేనేమి, ఇవన్నిటికి కూడా రైతులు ఇంకా ఎక్కువ ఉత్సాహం చూపిస్తున్నారు కావాలని చెప్పి మళ్ళా బడ్జెట్ కోరడం జరిగింది. త్వరలోనే ఇంకా 30 లక్షల రూపాయలు కూడా మన మండలానికి వస్తుందని చెప్పి, మన నియోజకవర్గానికి వస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరూ రైతులు ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్లే తీసుకొని వాళ్ళ సొంతంగా ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. మనం కొని మనం వ్యాపారం చేసుకోకుండా మనది మనమే ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. 18,07,000 రూపాయలు, కౌతాళం మండలానికి 12,28,000 రూపాయలు, పెద్దకడబూరు మండలానికి 9,31,000, మంత్రాలయం మండలానికి 10,41,000. కాబట్టి గత 5 సంవత్సరాల్లో ఇందాక పెద్దలు చెప్పినట్లు జనాలకు నూకులేసి రూకులు ఏరుకున్నారు వాళ్ళు. అంటే జనాలకేమో చిన్న చిన్న సంక్షేమ పథకాలు చెప్పి మన దగ్గర నుంచి మాత్రం రూకలు డబ్బులు ఏరుకున్నారు. అలా గత ప్రభుత్వం 5 సంవత్సరాలు రాష్ట్రానికి అరిష్టపెట్టినటువంటి ప్రభుత్వం అది. ఈరోజు మన చంద్రన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు కళ్ళల్లో చల్లని రైతు చల్లగుంటేనే రాష్ట్రం చల్లగుంటుంది అనే ఉద్దేశంతోనే ఈరోజు రైతుల మీద దృష్టి పెట్టి ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. గుర్తించాలా, ఏ ప్రభుత్వం అయితే మనకు మంచి పని చేస్తుంది, ఏ నాయకుడైతే మనకు మంచి పని చేస్తాడో ఇక నుంచి అయినా మనం మొన్ననే గుర్తించాం. ఖచ్చితంగా రైతుల కోసము రాష్ట్రం కోసము ఎల్లవేళలా కృషి చేస్తూ ఉంటాడని చెప్పి మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా రైతుల మీద అయితే ప్రత్యేక దృష్టి పెట్టినాడు ఆయన. రైతులే బాగుండాలనేది ప్రతిసారి చెప్తుంటాడు. మనం కూడా రైతులందరూ కూడా మన ముఖ్యమంత్రి గారిని చల్లగా దీవించాలని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రైతులు పండించిన ధాన్యాన్ని గత 5 సంవత్సరాలు ఎప్పుడు కూడా మార్కెట్ ద్వారా, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు మార్కెట్ ద్వారా, సివిల్ సప్లై ద్వారా మద్దతు ధరతో ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. మనం కూడా ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సూక్ష్మ పోషకాల పంపిణీ 25/2 నుండి మనకు స్టార్ట్ అవుతుంది. దాన్ని కూడా ప్రతి రైతు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మే నెలలో అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా ప్రతి రైతుకి చెప్పిన మాట ప్రకారంగా ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు, 14,000 రూపాయలు సెంట్రల్ మన ప్రభుత్వాన్ని, 12,000 రూపాయలు, సారీ 6,000 రూపాయలు, 14,000 రూపాయలు మన ప్రభుత్వాన్ని, 6,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి రెండు కూడా డబల్ ఇంజన్ సర్కారు ద్వారా రైతులకు ప్రతి రైతుకి ఏదైతే మాట ఇచ్చాడో 20,000 రూపాయలు కూడా వేస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నా. త్వరలో ఏదైతే గుర్తించాడో ప్రతి ఒక్కటి కూడా అమలు చేస్తూ పోతే ఉన్నారు. ఈ వైసీపీ నాయకులు కారు కోతలు కూస్తూ నీవు ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో నీవు వచ్చిన 5 సంవత్సరం తర్వాత కూడా పథకాలు స్టార్ట్ చేయలే. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి సంతకం ఏదైతే అవ్వదాతలకు పెన్షన్ పెట్టాడో ఒకేసారి 4,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హ్యాండిక్యాప్టెడ్ ఉన్న వాళ్ళకి 6,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలా ఏదైతే సార్ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారో మొదటి నెలలోనే పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి మాటలు చెప్పే ప్రభుత్వం మాది కాదు, పని చేసి చూపించే ప్రభుత్వం మాది అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా రైతులు కానీ ఎవరైనా సరే మంత్రాలయం నియోజకవర్గంలో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఇప్పటి వరకు ప్రతి బుధవారం గ్రీవెన్స్ మన ఇంట్లోనే ఉంటుంది, మన పార్టీ ఆఫీసులోనే ఉంటుంది. ఈ రోజు నుంచి శుక్రవారంకు మార్చడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి శుక్రవారం మీకు ఏ అవసరం వచ్చినా నేనుంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరి ముగ్గురు కలయికతో మన దేశము సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుంది. అతి త్వరలోనే నరేంద్ర మోడీ గారు మన అమరావతి రాబోతున్నారు. ఎందుకో తెలుసా? మూడు రాజధానులు అంటే మూడు ముక్కలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మన రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. అధోముఖంగా ఉన్నటువంటి మన రాష్ట్రాన్ని పురోభివృద్ధి సంధించాలనే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించి అమరావతిలో పునర్నిర్మాణాన్ని, రాజధానిని నిర్మించబోతున్నారు. ఈరోజు రైతు సోదరులంతా కూడా ఎంతో ఉత్సాహంగా కార్యక్రమానికి వచ్చారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతు గురించి కానీ, రైతు కూలీల గురించి కానీ, బలహీన బడుగు వర్గాల గురించి కానీ, ఏ ఒక్కరి గురించి కూడా ఆలోచించలే. కేవలం స్వార్థం, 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 దోచుకోవడం, దాచుకోవడం తప్ప ఇంకొక కార్యక్రమం లేదు. మనమంతా కూడా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఎంతో పట్టుదలతో, పౌరుషంతో మనం ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో గెలిపించాం. కేంద్రంలో బీజేపీ రుణపడింది. ఎందుకంటే రైతులకు ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ అంటూ ఏర్పాటు చేసినటువంటి ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారికి దక్కుందని ఈ సందర్భంగా రైతు సోదరులకు నేను తెలియజేసుకుంటున్నా. గతంలో ప్రత్యేకమైన రైతు సంఘం రైతుకి ప్రత్యేకమైన బడ్జెట్ లేదు. అన్ని బడ్జెట్లోనే ఇదొక శాఖగా ఉండేది. కేంద్రంలో ఏ రకంగా అయితే రైల్వే బడ్జెట్ సపరేట్ గా ఉంటుందో అదే విధంగా రాష్ట్రంలో వ్యవసాయానికి సపరేట్ బడ్జెట్ గా కల్పించిన పక్కన కూర్చోబెట్టుకునేవాడు. మన భువనేశ్వరి గారి మీదనో, లేకపోతే మన లోకేష్ బాబు గారి మీదనో, మన చంద్రబాబు నాయుడు గారి మీదనో, వాళ్ళ కుటుంబీకుల మీదనో ఆ రకమైనటువంటి పోస్టింగ్లు పెడితే వాడిని సన్మానించేవాడు, మంత్రి పదవి చేసి మంత్రి రీతిలో ఈరోజు మన నారా లోకేష్ గారు మెగా డిఎస్సి రిలీజ్ చేశారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో టీచర్లుగా పోస్టింగ్ ఇచ్చారు. ఈ రోజు అదే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో మరొక్కసారి మెగా డిఎస్సి మనము విడుదల చేయించడం జరిగింది. అంటే యువతల గురించి, ఉపాధ్యాయుల గురించి, ఉద్యోగస్తుల గురించి, రైతుల గురించి, అన్ని వ్యాపారస్తుల గురించి, అన్ని వర్గాల గురించి ఆలోచించేటువంటి వ్యక్తి ఒక్క చంద్రబాబు నాయుడు గారు తప్ప వేరొక్కరు లేరు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ రోజు మనం ట్రాక్టర్లు ఇచ్చినాం, మొలకలు ఇచ్చినామంటే ఏదో అనుకోవచ్చు మీరు. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఇది శాంపుల్. ఒక్క మార్చి నెలలో వచ్చినటువంటి బడ్జెట్ మాత్రమే ఇచ్చాం. ఈ రోజు మన జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో రైతాంగానికి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్లు పెట్టాం. ఈ బడ్జెట్ లో బిందు సేద్యం, డ్రిప్ ఇరిగేషన్ కావాల్సినటువంటి సామాగ్రి, అదేవిధంగా డ్రోన్ ద్వారా మనము స్ప్రే చేసుకోవడానికి డ్రోన్లు, అదేవిధంగా రైతులు ట్రాక్టర్లు, గతంలో రైతులు.